హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to my channel hima's duniya అండి. కనుమ రోజు మేమైతే భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో చాలామంది దైవ దర్శనం కోసం ప్లస్ ఇంకోటి కూడా చూడడానికి వస్తారండి. అదేంటంటే లైటింగ్ అనమాట. సో ఇక్కడ పెట్టే లైటింగ్ ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఇంకెక్కడా పెట్టరు అనేది ఒక చాలామంది చెప్తూ ఉంటారు. సో ఇదైతే మేము 5:30కి అది వెళ్ళాము. లైటింగ్ అయితే ఎప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇది లోపలికి గుడి ఎంట్రన్స్ దగ్గర అనమాట. సో ఈ లైటింగ్ చూసారా ఎంత బాగుందో, అసలు లైటింగ్ లాగే అనిపించట్లేదండి, చాలా బాగుంది కదా పింక్ కలర్తో. సో రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారండి ఇక్కడ. సో ఇప్పుడు ఈ సంవత్సరం 61 సంవత్సరాలు వార్షిక మహోత్సవాలు జరుగుతున్నాయండి మావుళ్ళమ్మ టెంపుల్ దగ్గర. ఈ గుడి దగ్గర నెల రోజులైతే జరుగుతూ ఉంటుంది. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇది అచ్చు గోరింటాకు అంటారండి దీన్ని. అయితే ఒక మామగారు పెట్టించుకో మనవరాలా అన్నారని చెప్పి పెట్టించుకుంటున్నాను. సో చేతికి ఫుల్గా పెడతారని నేను అనుకోలేదండి, కానీ ఫుల్ పెట్టారు ఆవిడ. మొత్తం చెయ్యంతా నింపేశారు చూడండి. ఇలా చెయ్యంతా పెట్టినందుకు 30 రూపాయలు అంటండి, 30 రూపాయలు ఇచ్చాను. తర్వాత చుట్టుపక్కల అంతా కూడా మనకి షాపింగ్ కాంప్లెక్స్లు, అంటే షాపింగ్ చేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుందన్నమాట. సో స్వీట్స్, హాట్స్, తర్వాత డ్రెస్సెస్, శారీసు, తర్వాత కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. జాతర కదా, అన్ని రకాలు పెడతారనమాట. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయండి. తర్వాత ఈ వేలికి మర్చిపోయారు అని చెప్పి అంటే మళ్ళీ వేలికి పెడుతుందనమాట మామగారు. చూడండి బాగుంది కదా. సో అదంతా అయిపోయిన తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరాము. చూడండి ఇది లైటింగ్ అనమాట, ఫుల్ లైటింగ్ అనమాట ఇది. అంటే అటుపక్కన తీయలేదు నేను, ఇటుపక్కకి వచ్చిన తర్వాత తీసాను. సో రోజుకు ఒక థీమ్ ఉంటుందండి, అంటే ఈసారికి ఈ సంవత్సరం ఈ థీమ్ అనమాట. అలా ఒక థీమ్ పెట్టుకొని మొత్తం లైటింగ్ అంతా పెడతారనమాట అండి. చాలామంది టెంపుల్కి అమ్మవారిని దర్శనం చేసుకుని ఈ లైటింగ్ చూద్దామని కూడా చాలామంది వస్తారండి. భీమవరంలో గునుపూడి గుడి ప్లస్ మావుళ్ళమ్మ టెంపుల్ ఎంతో ఫేమస్. సంక్రాంతికి పెట్టి మావుళ్ళమ్మ టెంపుల్ దగ్గర ఈ లైటింగ్ కూడా అంతే ఫేమస్ అండి. నెల రోజులు ఉత్సవాలు చేస్తారు.
అయిపోయిన తర్వాత మేము ఇంకా బయలుదేరామండి. తర్వాత తెనాలి వారి మిక్చర్ బండి ఉంటుందండి అక్కడ, చాలా ఫేమస్, చాలా బాగుంటాయి బజ్జీలు కూడా. సో గుడికి ఇటు పక్కన సందులో ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. బజ్జీలు తినేసి మేము వెంటనే బయలుదేరిపోయామండి ఇంటికైతే. నా వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్ అండి.